Nellore నగరపాలక సంస్థలో చెత్తను తరలించే అవుట్సోర్సింగ్ డ్రైవర్లకు గత రెండు నెలలుగా జీతాలు ఇవ్వకపోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని, వారికి తక్షణం జీతాలను ఇవ్వాలని తెలుగునాడు కౌన్సిల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుమ్మడిపూడి కళ్యాణ్ కుమార్ గురువారం అదనపు కమిషనర్ నన్నంకు ఒక వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల సిబ్బందికి సకాలంలో జీతాలు ఇస్తున్నారని, ఒక nellore కార్పొరేషన్లోని సాంకేతిక కారణాల వల్ల జీతాలు నిలిచిపోతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తపరిచారు. అదనపు కమిషనర్ ఈ నెల పదిహేనవ తేదీలోపు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు శీలం యువరాజ్, ట్రెజరర్ మీరాబాషా, సభ్యులు వెంకటేశ్వర్లు, పద్మ, బాలపెంచులయ్య, మహేష్, మణి, అనిల్, చిన్నబాబు, శ్రీనివాసులు, హరిబాబు పాల్గొన్నారు.
వాళ్ళు బిల్స్ రిలీజ్ చేశారు. సెలవుల్లో అయినా జరుగుతుంది ఫైనాన్స్, ఆన్లైన్లో జరిగేది. ఓకే, నేను కూడా ఫాలో చేస్తాను కొంతమంది.
మామూలుగా గుడ్ న్యూస్ చెప్పండి సార్. ఎందుకంటే మున్సిపల్ వర్కర్స్కి ఎవరైనా కానీ ఇప్పుడు నేను అకౌంట్లో పట్టుకున్నాను, వీళ్ళు ఏటీఎం తీసుకొని డబ్బులు ఇస్తే అబ్నార్మల్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉంటాయి, బాగా అసలు చాలా ఇబ్బంది సార్.
అవును,
అందుకనేసి వీళ్ళని మేము ఏదో మా వంతుగా హ్యూమన్ రిసోర్స్ కింద హెల్ప్ చేయడం సార్.
కూడా మనం బిల్స్ పెట్టాము, వాళ్ళు బిల్స్ రిలీజ్ చేశారు. సెలవుల్లో అయినా జరుగుతుంది ఫైనాన్స్, ఆన్లైన్లో జరిగేది. ఓకే, నేను కూడా ఫాలో చేస్తాను కొంతమంది.
మామూలుగా గుడ్ న్యూస్ చెప్పండి సార్. ఎందుకంటే మున్సిపల్ వర్కర్స్ ఎవరైనా కానీ ఇప్పుడు నేను అకౌంట్లో పట్టుకున్నాను, వీళ్ళు ఏటీఎం తీసుకొని డబ్బులు.